అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇవాళ మన పూజ గదిలో చాలా ఐశ్వర్యాన్ని ఇచ్చే ఒక వస్తువు గురించి చెప్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
జీవితంలో ఎప్పుడు ఏదో చికాకులా, ఎప్పుడు ఏదో కష్టమా? అయితే ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేయండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. గురూజీ రామదాస్ స్వామి గారు. మీ యొక్క పేరు అలాగే ఫోటో పంపిస్తే చాలు, అన్ని విషయాలు కూడా మీకు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడతారన్నమాట.
పరం
ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ఇలా ఏ ఒక్కటైనా కూడా మీకు ఫోన్లోనే పరిష్కారం చెప్ప నమ్మకంతో ఈ నెంబర్కి కాల్ చేయండి.
చెప్పబడును. పూజ గది ఎప్పుడు అలంకరణగా, సువాసనగా, అలాగే చాలా తాజాగా ఉండాలన్నమాట. వాడిపోయిన పువ్వులు పెట్టుకోవడం, అలాగే బొట్లు మాసిపోయి ఉండటం, బూజు పట్టడం, కలగా లేకపోవటం, ఇవన్నీ కూడా మనకి ఇంటికి దరిద్రాన్ని తెస్తాయి. ఎప్పుడు కూడా సువాసన భరితంగా ఉండాలన్నమాట. అందుకే ఎప్పుడు Nithya kalasam పెట్టుకుంటే చాలా మంచిది. కానీ Nithya kalasam అనేది మనము పెట్టుకుంటే చికెన్ తినకుండా ఉండాలి, అలాగే ప్రతిరోజు నిత్య దీపం పెట్టాల్సి వస్తుంది, కొన్నిసార్లు కుదరదు. అలా కాకుండా మీరు పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ అనేది వారం రోజుల తర్వాత మనం కొడితే అది పోతుంది, పోతే మనకి ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా ఒక కలసం చెప్తానండి. ఒక చిన్న చెంబు తీసుకొని అందులో నీళ్ళను నింపి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, దాంతోపాటుగా సువాసన భరితమైన పచ్చకర్పూరము, చాలా ఇంపార్టెంట్ పచ్చకర్పూరము, ఎంత వీలైతే అంత వేయండి. కొంచెం నలిపి వేయండి, రెండు ముక్కలు మామూలుగానే వేయండి. దీనివలన సువాసన భరితం అనేది ఏర్పడుతుంది, చాలా బాగా కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత కొద్దిగా గంధాన్ని వేయాలి. ఈ యొక్క కలశాన్ని మనం పెట్టుకుంటే ఇంట్లో చాలా బాగుంటుందండి. ఆ తర్వాత సువాసన భరితమైన దైవాన్విత జవ్వాదు కూడా కొద్దిగా వేయాలండి. ఇందులో వేసే ప్రతి ఒక్క వస్తువు కూడా అమ్మవారికి అలాగే దైవాకర్షణ కలిగించేవి, పాజిటివ్ ఎనర్జీవి ఇంట్లో ఇచ్చేవన్నమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది ఆచారం ఉంటే పెట్టాలి అలా ఏమీ లేదు, ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. ఒక యాలక బుడ్డ, రెండు లవంగాలు, లవంగాలు కూడా పైన మొగ్గ ఉన్నవి వేసుకోవాలి. ఆ తర్వాత మనము వీటన్నింటినీ కూడా ఇలా పెట్టుకున్నాక ఐదు తమలపాకుల్లాగా మనం పెట్టుకోవాలి కదా. తమలపాకులు కూడా రెండు రోజులకి వాడిపోతాయి. అలా కాకుండా ఒక స్టాండ్ అనేది ఇచ్చారు. దాంతోపాటుగా ఒక చిన్న తంగినికాయ అంటే టెంకాయ కూడా ఇచ్చారన్నమాట. ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక స్టాండు మొత్తం కూడా ఏడు పాయింట్ ఏడు ఇంచులు అయితే ఉంటుందండి. ఇలా సెట్ అనేది మనకి పూజా బ్రాస్ శ్రేయ హ్యాండీక్రాఫ్ట్స్లో ఉందండి. వీళ్ళ దగ్గర చాలా బ్రాస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదా వాళ్ళ ఇన్స్టా పేజ్ శ్రేయ హ్యాండీక్రాఫ్ట్స్ ఉంటుంది, దాంట్లో అయినా మీరు లాగ్ చూసి చూసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇది అమ్మవారికి నేను ముత్యాల హారం వేశానండి. ఇలా అమ్మవారి దగ్గర పెడితే చాలా మంచిది. అమ్మవారి ఫోటో ముందు ప్రతి శుక్రవారము కూడా నెమలి పింఛముతో ఊపినట్లయితే చాలా మంచిది. పూజ దీ మనం దీపారాధన చేస్తాం కదా, అంతా అయిపోయిన తర్వాత నెమలి పింఛంతో అలా ఒక ఒక వన్ మినిట్ పాటు అలా వీచామనుకోండి, చాలా మంచిదనమాట. సో అమ్మవారు చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే నెమలి అనేది చాలా పవిత్రమైన పక్షి కదండి ఈ భూ ఈ మానవాళికి అలాగే భూమిపైన. కాబట్టి ఇలా చేయండి, చాలా మంచిది. మీరు ఇంకొకటి మంచిది ఏం చెప్తున్నాను అంటే, Nithya kalasam మీరు పెట్టుకోలేకపోతే ప్రతి శుక్రవారము కూడా రాగులతో కలసం పెట్టుకోండి. కటిక పేదవాడు అయినా కూడా ధనవంతులను చేస్తుంది. రాగులతో కలసం పెట్టడం వల్ల మీరు అమ్మవారు ఎక్కడ జారి పడిపో బయటికి వెళ్ళిపోతాను అని అనుకుంటే జారి పడిపోతానేమో అని అక్కడే కూర్చునేస్తుందంట. రాగులు జారుతాయి కదా అందుకు. సో ఆ శుక్రవారం పూట ఈ కలసం ఇలాగే ఒక పక్కన పెట్టేసి ఆ శుక్రవారం కూడా ఆ కలసం కూడా పెట్టుకోండి, చాలా.